Start అయిందా? Hi guys, welcome to Kandukur Vashi channel. Channel subscribe చేసుకోండి. ఈ ఈ మధ్య ఏపీలో నడుస్తున్న ట్రెండింగ్ టాపిక్ నారా లోకేష్ డిప్యూటీ సీఎంగా కావాలని దాదాపు చాలామంది కార్యకర్తలు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడే ఆయనకి పార్టీ గెలిచి ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎంగా తప్పియాలని అనుకోకూడదు. ఆయన ఇంకా వర్క్ చేయాలా, ఇక కనీసం ఒక సంవత్సరం రెండున్నర సంవత్సరాలైనా వర్క్ చేయాలి. ఆయన ఆయన పనితనం చూసినాక ఆయన పనితని పనితనం ఏమైనా లేకపోతే అప్పుడు డిప్యూటీ సీఎం మార్చాలని ఆలోచించాలా. డిప్యూటీ సీఎంని నారా లోకేష్ చేయాలని అది ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన పని ఆయన చేసుకుంటూ పోతుండు. మంగళగిరిలో గెలిచిండు. నారా లోకేష్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎంగా కాదు, ఆయన ఉన్న పని ఆయన పని చేసుకొని. నెక్స్ట్ ఆయనది ఏంటంటే పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. ఆయన పాదయాత్ర చేసిండు పార్టీ కోసం. లో ఆర్డర్ ఓడిపోయినప్పటి నుంచి నారా లోకేషే పార్టీ అనేది లేపిండు అనమాట. ఇప్పుడు వర్క్ చేస్తున్నా కూడా IT కంపెనీకి IT కంపెనీకి కాదు, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఆయన మంచిగా పని చేస్తున్నాడు. ఇప్పుడు పిల్లలకి కూడా ఆయన మీద ఒక నమ్మకం అనేది వచ్చింది. ఆయన వర్క్ చే కనీసం ఒక రెండు సంవత్సరాలు అయినంటే ఆ పిల్లలకి అనేది కనీసం ముందడుగు పోవాలి, ఇంకా చాలా ముందడుగు పోవాలి ఆయన. ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత ఆయనే నెక్స్ట్ సీఎం, డిప్యూటీ సీఎం కాదు, నెక్స్ట్ సీఎం నారా లోకేష్. ముందుగా ఈ టాపిక్ అనేది లేవనెత్తింది రాజేష్ మహాసేన గారు. ఆ రాజే రాజేష్ మహాసేన ఆలోచించింది మంచికే. మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలా, నారా లోకేష్ డిప్యూటీ సీఎం అయితే మంచిగా పనిచేస్తాడు, మన కార్యకర్తలకు అందరూ సపోర్టుగా ఉంటాడని ఆయన చేసింది మాట కరెక్టే. కానీ ప్రస్తుతానికి ఈ టైం అయితే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే డిప్యూటీ సీఎంగా ఆయన వర్క్ చేయడానికి కాదు, ఇంకా ముందడికి వెళ్ళాలా, చాలా చూడాలి ఆయన. ఇంకా కంపెనీల మన ఆంధ్రప్రదేశ్ కంపెనీలు అనేది ముందడికి రావాలా. లాస్ట్ టైం చూసిండ్రు జగన్మోహన్ రెడ్డి గెలిచినాక ఎన్ని ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడో, ఎన్ని చేసిండ్రో, ఎన్ని కంపెనీలు అని అవినీతితో పోగొట్టుకున్నారో చూసిన. కియా మోటార్స్ కానీ IT companies కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ బయట దేశాలకు పోయి పని చేసుకునే కన్నా మన ఆంధ్రాలో ఉండి మనం పని చేసుకోవాలి. కానీ అమరావతిని నిలబెట్టుకోవాలి. కానీ మన ఇప్పుడే మనం పార్టీ గొడవలతోటి మన చిచ్చు పెట్టాలని, ఈ ఇంకో రచ్చ లేపాలని కాకుండా మనం దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఆలోచించుకోవాలా, మన ప్రజల గురించి ఆలోచించుకోవాలా, మన ప్రజలకి ఏం మంచి జరుగుతుంది. అందుకే యథావిధిగా నారా లోకేష్ అదే పార్టీలో కొనసాగాల, ప్రజల కోసం పనిచేయాలా, కార్యకర్తల కోసం పనిచేయాలా. ప్లస్ మన రాష్ట్రంలో ఎవరికైనా కష్టాలు ఉన్నా ఆదుకోవాలా, ముందుండి నడప నడిపించాలని కోరుకోవాలి. కానీ ఇప్పుడే మనకి వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు మన ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడే ఇంత ఇప్పుడే ఇంత రచ్చలేపుకోవడం అంత మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు. రేపు ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పటికే చిన్న చూపు చూడకూడదు. లాస్ట్ టైం కూడా చూసిర్రు మీరు, పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన ఓట్లు అనేది ఎన్ని ఎన్ని చీల్చిండో, పదహారు లక్షల ఓట్లు చీల్చిండు ఆయన. అందుకే తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయింది. అదే పని మళ్ళీ ఇంకోసారి చేయకూడదు. కరెక్ట్గా మనం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎట్లుందో, ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానంలో ఉండాలా. తర్వాత నెక్స్ట్ ఆయన పనితీరు బాగాలేకపోయినా ఏమైనా ఆయన ప్రాబ్లం అయితే అప్పుడు చూడాలా, కానీ తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే ఆయన పని ఇప్పుడు యథావిధిగా ఏ పార్టీలో నడుస్తుంది వాళ్ళు పని చే వాళ్ళు కానీ పని చేసుకుంటూనే పోతూ ఉండాలా. పని చేసుకున్నాక రాష్ట్రానికి మంచి అవుతుంది, తర్వాత ప్రజలు బాగుంటారు. మనకి ఇప్పటికీ నెక్స్ట్ పార్టీ పదవుల గురించి కాకుండా ప్రజలకి ఏం మంచి చేయాలా, ఏది జరిగితే బాగుంటుంది. ఈ మొన్న చూసి మన షిప్ షీల్ the ship అని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఆయన పనితీరు పనితీరు బాగానే చేసుకుంటూ పోతుండు. మన లోకేష్ కూడా కంపెనీలు, IT కంపెనీలు ఎన్నో కంపెనీలకు వెళ్ళి రాష్ట్రాలకు పోయి కంపెనీలు తీసుకొస్తుండు. మన ఎడ్యుకేషన్ మినిస్టర్ చిన్న చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి అన్నం క్యాంటీన్లు కానీ వాళ్ళతో కూర్చొని అన్నం తినడం కానీ వాళ్ళ పనితీరు వాళ్ళు చేసుకొని పోతుండ్రు. ఆ పదవి కావాలి ఈ పదవి కావాలని కోరుకోవట్లేదు ఎవరు. మనం ఎందుకు ఈ రకంగా డిప్యూటీ ఆయన తీసేసి ఈయన పెట్టాలి, మన పార్టీ బాగుంటుంది అంటే ఓవరాల్గా మనం చేసి కష్టపడేది దేనికి? మన ప్రజలు బాగుండాలా, మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, అభివృద్ధి కావాలా, ఏ ఏపీలో మన అమరావతి అని నెంబర్ వన్ కావాలా, అమర అమర నెంబర్ వన్ రాష్ట్రం కావాలని కోరుకోవాలా. ఈ ఒకరినొకరు చిచ్చు పెట్టుకోవడం, మన నా డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ చేయడం, ఒక వైసీపీ పార్టీకి ఇది ఒక వైసీపీ పార్టీకి ఇది ఒక ఆయుధం లెక్క దొరుకుతుంది. మన పార్టీ మనం ప్రజలకు మంచి చేసుకోకుండా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక సైడు, లోకేష్ ఒక సైడు, చంద్రబాబు నాయుడు ఒక సైడు, బీజేపీ ఒక సైడు కాకుండా ఈ విడగొట్టాలనేదే వైసీపీ ప్లాన్. నెక్స్ట్ అదొక ఆయుధం లెక్క దొరుకుతుంది వీళ్ళకి. ఈ అట్లాంటి టాపిక్ మాత్రం డైవర్ట్ కాకుండా రాష్ట్రంకి ఏది మంచో అదే చెయ్యాల. ఏ నెక్స్ట్ మనకి పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ మన చంద్రబాబు నాయుడు కానీ కానీ పని తీరు బాగుండాలి. కానీ మనకి ఈ సీఎం పదవి కావాలా, రా మనకి డిప్యూటీ సీఎం పదవి కావాలా, అది కావాలి ఇది కావాలని కాదు. మనకి రాష్ట్రానికి మంచి జరి ఏది మంచి జరుగుతుందో అదే మాట్లాడాలా. ఇక్కడ నారా లోకేష్ అనే వ్యక్తి పనితీరు, ఆయన ఆయన కష్టపడ్డ తీరు కానీ, ఆయన ఎదుర్కొన్న దెబ్బలు కానీ ఒక్కొక్క ఒక్కొక్కరికి ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ మాట. ఆయన ఫస్ట్ ఫస్ట్లోనే పప్పు పప్పు అని పిలుచుకుంటా ఎన్నో ట్రోలింగ్కి గురైండు ఆయన. ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటా ఎక్కుకుంటా వచ్చిండు ఆయన. నెక్స్ట్ ఆయనకి పాదయాత్ర ఒక బిగినింగ్ అయింది. ఆయనకి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆయన దమ్ ఒక విధంగా అంటే వైసీపీ వాళ్ళే ఆయన్ని రెచ్చగొట్టి ఇది ఈ రాడ్ తేలేటట్టు చేసింది ఆయనని. నెక్స్ట్ పాదయాత్ర కూడా చూసిందిగా, ఆయన మీద రాళ్ళు వేసేది, గుడ్లు వేసేది. నెక్స్ట్ ఆయన ఓడిపోయినా కూడా ఆయన మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయినా సరే నెక్స్ట్ అదే నియోజకవర్గంలోనే తొంభై వేల మెజారిటీ పైన, తొంభై వేల మెజారిటీ అంటే ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి రాలే అంత, తొంభై వేల మెజారిటీ పైన కూడా గెలిచి ఆయన తీ పనితీరు ఎంత మంచిగా ఉంటుందో నా తెలుగు రాష్ట్రానికి నిరూపించింది ఆయన. అంత పేరు తెచ్చుకున్న నారా లోకేష్ నెయ్యి నెక్స్ట్ ఆయనకి సీఎం పదవులు లాంటి లాంటిది సూట్ అవుతుంది కానీ డిప్యూటీ సీఎం నెక్స్ట్ చంద్రబాబు నాయుడు తర్వాత ఆయనే, ఇంకా నారా లోకేష్ ఇంకెవరు లేరు తెలుగుదేశం పార్టీలో. నెక్స్ట్ ఆయనే సీఎం. ఇప్పుడు మనకి నెక్స్ట్ మా పవన్ కళ్యాణ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలా. ఆయన కూడా చూసింది నెక్స్ట్ ఆయనకి పది సంవత్సరాలు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా రెండు సీట్లు రెండు ఒక్క సీటు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా గెలవకుండా ఓడిపోయింది ఆయన. అప్పటి నుంచి పని చేసుకుంటే ఆయన వస్తానే ఉన్నాడు. రాష్ట్రంలో ఏ కష్టం వచ్చినా ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజల్లోనే తిరిగిండు, ప్రజలతోనే తిరిగి ఉన్నాడు. ఎంత కష్టం వచ్చినా ప్రజలతోనే బతికిండు ఆయన. ఆయనను కూడా చూసి చూసిండ్రు వైసీపీ వాళ్ళు ఎంత ముప్పతిప్పలు పెట్టిండ్రో, ఎట్లా చేసిండ్రో, కానీ ఏమాత్రం తగ్గకుండా చేయకుండా తిరిగి కష్టపడి చేసినందుకే ఆయనకి ఈ రోజు అనేది hundred percent hundred percent strike rate తోటి ఇరవై ఒక్క సీట్లు ఇస్తే ఆయనకి ఇరవై ఒక్క సీట్లు గెలవడం జరిగింది. అట్లనే రెండు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఆయన డిప్యూటీ సీఎంగా జరిగింది. నెక్స్ట్ ఆయన కష్ట అంత కష్టపడ్డాడు కాబట్టి ప్రజల కోసం అంతకోసం తిరిగిండు తిరిగాడు కాబట్టి ఆయనకి ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి అనేది ప్రజలకు మంచి చేయడానికి తీసుకున్నాడే తప్ప ఆయన సొంతగా అధికారం కావాలి, నాకు అదే పదవి కావాలి, ఈ పదవి కావాలని ఏ రోజు అడగలేదు. ఆయనకు అనుకుంటే టీడీపీ పార్టీలో నలభై సీట్లు అడిగినా ఆయన ఇచ్చేది, ఎందుకంటే ఆయనకు అధికారం ఉంది. ఎందుకంటే ఆయన సొంతంగా పోటీ చేస్తే ఒకవేళ వైసీపీ గెలిచేది ఉండేదేమో రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ పార్టీ గెలిచేది ఉండేది ఉండేది. అందుకే సపోర్ట్ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ రాష్ట్రం బాగుండాలి, మన జనం బాగుండాలి కాబట్టి అనుకున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్కే డిప్యూటీ సీఎం తోటే చంద్రబాబు నాయుడు ఆ అధికారం ఇచ్చిండు. అట్లని నా అట్లాంటి ఆయన్ని పక్కకి జరిపి నారా లోకేష్కి ఇవ్వాలని ఈ ఇది పిచ్చి వాదన. ఈ ఇట్లాంటి పిచ్చి వాదనలు పక్కకు పెట్టి మన రాష్ట్రం గురించి ఆలో ఆలోచించాలా, మన రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాలా, మన అమరావతి గురించి, మన రాష్ట్రానికి ఏది మంచి జరుగుతుందో అదే చేయాలి తప్ప ఇట్లాంటి పార్టీ విషయాలు కాదు. మళ్ళీ మనం గొడవ పెట్టుకొని మన రాష్ట్రాన్ని కంపు చేసుకోవద్దు. ఏదైనా మన రాష్ట్రం గురించే పవన్ కళ్యాణ్ అయినా రా లోకేష్ అయినా అంత అంతా ఒక పార్టీ వాళ్ళే, ఒకటే టీము అనుకున్నారు, అట్లనే అనుకున్నారు, అట్లనే పోనీయాల. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు తర్వాత ఏదైనా చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి సరిపోతుంది. చంద్రబాబు తర్వాత ఆయన పనితీరు, లోకేష్ల పనితీరు కూడా పార్టీలో అట్లనే జరుగుతుంది, ఆయనకి ఏం తక్కువ కాదు. నెక్స్ట్ చంద్రబాబు తర్వాత లోకేషే, ఇంకా ఇంకెవరున్నారు? చంద్రబాబు తర్వాత లోకేషే. పవన్ కళ్యాణ్ది ఆయనకి ఇచ్చిన ఒక పదవి, ఆయన కష్టపడ్డారు, ఆయనకి ఇచ్చిన పదవి అది అట్లనే ఉండాలా. చంద్రబాబు నాయుడు తర్వాత నారా లోకేష్ ఉండాలా, అదే తప్ప ఇంకా నెక్స్ట్ ఏరే టాపిక్ పెట్టుకోకూడదు మనం. ఇది ఈ నారా లోకేష్కి ఇంతకు మించి పదవులు వద్దు. నవ్వకరా. నా నెక్స్ట్ చంద్రబాబు నాయుడు తర్వాతనే నారా లోకేష్. నారా లోకేష్కి నెక్స్ట్ సీఎం అయినా డిప్యూటీ సీఎం అవి అది ఆ పదవి ఈ పదవి కాదు, నెక్స్ట్ సీఎం నారా లోకేష్. ఆ, మా వీడియో అంటే న- నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కందుకూరు వాసి ముప్పల్లా దత్తాత్రేయ.
Thank you అందాం అనుకున్నా.
కందుకూరు వాసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ఎంతో నాకు valuable. Please like, share, subscribe.